అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు డైరెక్టర్ రాపోలు వీరమోహన్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు మిత్రులు శ్రీ ఈటల రాజేందర్ గారికి, అదేవిధంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి, మరియు వేదిక పైన చాలామంది పెద్దలు ఉన్నారు. సో వారందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా ఇక్కడ ముందు హాజరైన మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు. చాలా సంతోషం. మొట్టమొదట గెలిచి వచ్చినటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లందరికీ కూడా నా యొక్క శుభాభివందనములు. చాలా సంతోషం. ఈరోజు పద్మశాలి కమ్యూనిటీ నుంచి గెలిచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు సన్మానం చేస్తూ ఉన్నాం. ఇది మంచి పరిణామం. ఎందుకంటే పద్మశాలి కమ్యూనిటీలో ఎంతమంది అయినారు ఏంటి అనే విషయాన్ని నేను లెక్కలు చెప్దాం అనుకున్నా, బట్ టైం అనేది ఇక్కడ చాలా షార్టేజ్ అయింది కాబట్టి నేను కొంచెం క్లుప్తంగా ముగిస్తున్నా. ముఖ్యంగా మీకు ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం నేను మాట్లాడి ముగిస్తా, దయచేసి మీరు కొద్దిగా ఓపిక వహించాల్సిందిగా కోరుతున్నా. పద్మశాలి కమ్యూనిటీ అనేది తెలంగాణలో ఐదవ అతిపెద్ద కమ్యూనిటీ, ఐదవ అతిపెద్ద కమ్యూనిటీ. తెలంగాణలో ఎవరున్నారు పెద్ద కమ్యూనిటీస్ అనే విషయం గురించి కూడా చెప్తాను నేను. తెలంగాణలో మొట్టమొదట అత్యధిక జనాభా ఉన్నటువంటి కమ్యూనిటీ ముదిరాజులు. వీళ్ళ జనాభా రెండు వేల పద్నాలుగు సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం ఇరవై నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేలు. ఎక్కువ తక్కువ ఉండొచ్చు, బట్ గవర్నమెంట్ లెక్కలు అది ఇచ్చింది చెప్తున్నాను నేను. మొదటిది. రెండోది వచ్చి యాదవులు nineteen lakhs seventy seven thousand, Gowda fifteen lakhs seventy six thousand, Reddy fourteen lakhs seventy five thousand, Padmashali అంటే ఇతర వ్యూవర్స్ కూడా కలిపితే పదమూడు లక్షల పద్దెనిమిది వేలు. ఐదవ అతిపెద్ద కమ్యూనిటీ. మరి అసెంబ్లీలో మన స్థానం ఏంటి, మంత్రివర్గంలో మన స్థానం ఏంటి విషయం గురించి కొంచెం తెలియజేస్తాను. ఇప్పటి వరకు తెలంగాణలో పదహారు సార్లు ఎన్నికలు జరిగినాయి. మొదటిసారి జరిగినప్పుడు నూట రెండు అసెంబ్లీలు ఉన్నాయి. అంటే తొంభై ప్లస్ పన్నెండు డబుల్ అసెంబ్లీ తీసుకుంటే నూట రెండు స్థానాలు వస్తాయి. అప్పుడు ఇద్దరున్నారు ఎమ్మెల్యేలు పద్మశాలీస్, కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఉన్నారు, తర్వాత మెట్పల్లిలో గంగుల భూమన్న వారు గెలిచినారు ఇండిపెండెంట్గా. తర్వాత కాలంలో మళ్ళీ అదే రేషియో కంటిన్యూ అయితే వస్తుంది. ఈరోజు కూడా పద్మశాలి కమ్యూనిటీస్కి ఇద్దరే ఉన్నారు, ఒకరు సంగారెడ్డి, ఇంకొకరు కొండా సురేఖ మంత్రి గారు. అయితే వారు పద్మశాలి కమ్యూనిటీ క్లెయిమ్ చేస్తారా లేదా పక్కన పెట్టినా మనమైతే పద్మశాలి కమ్యూనిటీగానే క్లెయిమ్ చేయాల్సిన అవసరం ఉంది ఒకటి. ఇక పోతే పదిహేడు వందల నలభై ఒక్క అసెంబ్లీ స్థానాలకు పోటీ జరిగినాయి పదహారు సార్లు. ఎంతమంది ఎమ్మెల్యేలు అయినరు, మన శాతం ఎంత, మనకు రావాల్సింది ఎంత? మనకు ఈ పదహారు సార్లు జరిగిన ఎన్నికలలో మన మొత్తం ఎమ్మెల్యేలు అరవై నాలుగు మంది ఉండాలి, కానీ మనకు వచ్చింది ఇరవై మూడు మంది.
రావాల్సింది నలభై ఒక్క మంది లాస్ అయింది ఒకటి. తర్వాత మీరు గత ముప్పై సంవత్సరాల నుంచి చూస్తే పద్మశాలి కమ్యూనిటీ నుంచి ఒక్క మినిస్టర్ పద్మశాలి మినిస్టర్ లేడు. ఇవాళ తెలంగాణలో చూడండి, ఈ ఐదు కమ్యూనిటీలు అందరికీ మినిస్టర్లు ఉన్నారు. నేను చెప్పిన ఐదు రెడ్డిస్ మీకు తెలిసి ఎంతమంది మంత్రులు ఉన్నారు, అదేవిధంగా గౌడకు ఉన్నారు, అదేవిధంగా మీరు ముదిరాజుకు ఉన్నారు, మున్నూరు కాపుకు ఉన్నాపుకు వస్తున్నారు. మరి పద్మశాలీలకు ఎందుకు లేరు, ఉండలేరు అనేది మనం ఎప్పుడన్నా ఇంట్రాస్పెక్షన్ అంటే ఆత్మ పరిశీలన చేసుకుంటున్నామా? మన మనల్ని మనమే ఓడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంతకుముందు ఆ సిరిపురం అతను చెప్పడం జరిగింది, ఆ సర్పంచ్గానే రెండో స్థానం వచ్చిందని. ఊర్లో అరవై శాతం ఓట్లు పద్మశాలీలు ఉండి వేరే వాళ్ళు గెలిచినామని చెప్తున్నారు. మరి అతిపెద్ద ఐదో కమ్యూనిటీ ఉండి ఈ రాష్ట్రంలో మంత్రివర్గంలో స్థానం లేకుండా ఎవరి కిందనూ పద్మశాలీలు పనిచేస్తుంటే మరి పద్మశాలీలకు చెందాల్సిన బెనిఫిట్ చెందుతాయా? ఇవాళ లోన్ వేవర్ గురించి మాట్లాడుతున్నారు. లోన్ వేవర్ గురించి గతంలో ఇదే గవర్నమెంట్ ముప్పై ఐదు లక్షల జీవో ఏదో ఇచ్చింది, మొన్న ఏదో పదమూడు పద్నాలుగు లక్షల కోట్ల పద్నాలుగు కోట్ల జీవో ఇచ్చింది. మొత్తం కలిపితే నలభై తొమ్మిది కోట్లు లేదా యాభై కోట్లు. అసెంబ్లీలో మన ఎమ్మెల్యేలు మన వాయిస్ వినిపించే వాళ్ళు లేనప్పుడు మనకు రావాల్సిన బెనిఫిట్స్ ఎట్లా వస్తాయి? ఇవాళ వడ్డీ ఇచ్చేవాడు మనోడైతే ఎవడైనా ఇస్తాడు. మీకు సింపుల్గా ఒకటే ఉదాహరణ చెప్తారు. ఇవాళ కేంద్రంలో రుణమాఫీ అనే స్కీము రెండు వేల పదకొండులో మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చింది. రెండు వేల పదకొండు తర్వాత ఇప్పటి వరకు కేంద్రంలో రుణమాఫీ రాలేదు చేనేతలకు. త్రిబుల్ ఆర్ స్కీమ్ కూడా అప్పుడే వచ్చింది. ఇవాళ కేంద్రంలో ఉన్న గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పారిశ్రామికవేత్తలు అప్పులు తీసుకుంటే వాళ్ళ అప్పులు రెండు వేల పదిహేను రెండు వేల పద్నాలుగు డిసెంబర్ నాటికి ఎన్ని లక్షల కోట్లు మాఫీ చేసిందంటే, ఇది నేను చెప్పింది కాదు, నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు పార్లమెంట్లో చెప్పింది. పదహారు లక్షల యాభై ఒక్క వేల కోట్లు మాఫీ చేసింది. ఒక్క రిలయన్స్ అధినేతకు అనిల్ అంబానీ అనేట ఆయనకు నలభై ఏడు వేల కోట్ల రుణం తీసుకుంటే నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై కోట్లు మాఫీ చేసింది. ఒక్క ప ఒక్క శాతం కట్టించింది. అరే మరి చేనేతలకు ఎంత ఉందండి? దేశవ్యాప్తంగా చేస్తే వెయ్యి కోట్లు కాదు. ఇదే రాష్ట్రంలో పాలమూరు రంగారెడ్డి గురించి మన అసెంబ్లీలో పెద్ద డిస్కషన్ జరిగింది. పాలమూరు రంగారెడ్డిలో పోయిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో ముప్పై నాలుగు వేల కోట్లతో ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే అది జూరాల బ్యాక్ వాటర్ తీసుకోవాల్సింది తీసుకెళ్ళి శ్రీశైలం దగ్గర పెట్టి ముప్పై నాలుగు వేల కోట్లను తీసుకెళ్ళేసి డెబ్బై ఐదు ఎనభై వేల కోట్లు చేశారు. ఇప్పటి వరకు దాని మీద ఖర్చు పెట్టింది బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇరవై ఏడు వేల కోట్లు, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏడు వేల కోట్లు, ముప్పై నాలుగు వేలు. ఇప్పుడు ఆ ప్రాజెక్టు కంప్లీట్ కావాలంటే ఇంకొక లక్ష కోట్లు కావాలి, ఒక్క చుక్క కూడా నీళ్ళు ఇవ్వలే వాళ్ళు. అంటే మన చేనేత వర్గాలకు ఇవ్వాల్సింది ఎంత అండి? యాభై కోట్లు ఇవ్వడానికి వానికి మనసు రాదు, కానీ అక్కడ ముప్పై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క చుక్క నీళ్ళు ఇవ్వలేవు. అది ఇక్కడ ఉన్నటువంటి రాజకీయం జరుగుతున్నటువంటి పరిస్థితి. అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎప్పుడైతే చేనేతలకు రాజకీయంలో వాళ్ళ భాగస్వామ్యం లేదో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇట్లాంటి పరిస్థితిలో వస్తుంది. చాలామంది వక్తలు మాట్లాడుతూ ఆర్థికంగా ఉంటేనే రాజకీయంగా రావాలి, ఆర్థికం అవసరం నేను కాదనను, కానీ మనం ఐక్యంగా ఉంటే అది అవసరం లేదు. ఇంతకుముందే మన ఎర్రమాద వెంకన్న చెప్పినాడు బనియార్ కమ్యూనిటీస్ గురించి, అదేవిధంగా రాజ్భర్ కమ్యూనిటీ గురించి యూపీలో. సో మేము అనేది ఏంటంటే మనలో ఐకమత్యం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సాధించుకోగలం. అది మనం తెచ్చుకోలేదు. నేను చెప్పేది ఒకటే, మనకు మొట్టమొదట ఈ రాజకీయంగా పదవులు చేపట్టాలనేటువంటి ఆకాంక్ష రావాలి. మనం ఆ స్లేవ్ మెంటాలిటీ నుంచి బయటపడాలి. ఇవాళ పద్మశాలి దేశంలో ఎన్నో ప్రాంతాలలో మంచి స్థానాలలో ఉన్నారు. ముఖ్యమంత్రి పదవి తమిళనాడులో అన్నాదురై ఉన్నాడు. ఎవరైనా Annadurai is from Padmashali weaver community. మరి ఆయన ఇవాళ తమిళ రాజకీయాలు తమిళనాట అన్నాదురై పేరు ఉచ్చరించకుండా ఒక్కరోజు కూడా అసెంబ్లీ గడవదు. అన్ని రకాల వెల్ఫేర్ స్కీమ్స్ ఆయన తీసుకొచ్చాడు. మరి అట్లాంటి కమ్యూనిటీ నుంచి వచ్చినటువంటి మనం ఇక్కడ ఎందుకు రాజకీయాల్లోకి రాలేకపోతున్నాం అనేది పెద్ద ప్రశ్న. సో మనం మొట్టమొదట చేయాల్సింది ఏంటంటే మనం ఈ స్లేవ్ మెంటాలిటీ నుంచి బయటపడాలి. మనం ఎట్లా తయారైనామంటే ఒక చిన్న స్టోరీ చెప్పి ముగిస్తే నేను ఎక్కువ చెప్పను. మనం ఎట్లా తయారైనామంటే దీన్ని బేబీ ఎలిఫెంట్ సిండ్రోమ్ అంటారు. ఎట్లుంటుందంటే సర్కస్లో ఏనుగు పిల్ల దాన్ని పుట్టినప్పుడు ఆ సర్కస్ నడిపించేటోడు తీసుకొచ్చేసి ఒక గుంజా కట్టేస్తాడు చైన్ తోటి, ఇనుప చైన్ తోటి. అది ఆ ఇనుప చైన్ తోటి ఆ ఇనుప రాడు కట్టేస్తే అది తెంపుకొని బయట పోవాలని ప్రయత్నం చేస్తుంది, కానీ దానికి చేత కాదు. ఎందుకంటే అది చిన్న పిల్ల, అది పెద్దగా అవుతుంది. పెద్దగైనాక కూడా అదే రాడు కట్టేస్తాడు, అదే చైన్ ఉంటుంది. అది పెద్దగా అయిన తర్వాత పెద్ద పెద్ద మహావృక్షాలని అది పెకిలించి వేయగలదు, అంత శక్తి ఉంటుంది. కానీ దాని మైండ్లో ఫిక్స్ అయిపోయింది ఒకటి, నేనేంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ రాడ్ను నేను పీకి పెరిగిపోయలేను. సో ఆ కండిషనింగ్ అయిపోయి మైండ్ అది పెరగలేదు, అట్లనే ఉంటుంది, అక్కడ కట్టేస్తే ఆడనే ఉంటుంది అది. సో మనం కూడా అట్లా తయారైపోయినాం, రాజకీయాలు మనకు అవసరం లేదు, మనం ఇట్లనే బతుకుదామని చెప్పేసి. అందుకే ఆ భావజాలం నుంచి బయటపడాలి, లేకపోతే మనం దెబ్బతింటాం.
సో ఇవాళ చేనేత వర్గాలు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పడుతున్నటువంటి కష్టాలు నష్టాల గురించి మనం చాలా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అందువల్ల నాకు ముగించాల్సి వస్తుంది. మీకు ఒకటే చెప్తున్నా, మళ్ళీ మనం ఇంకో దగ్గర కూర్చుందాం. ఇవాళ నేను నా దగ్గర రెండు జిల్లాల డాటా ఉంది. మహబూబ్ నగర్ నుంచి నాలుగు వందల పన్నెండు మంది సర్పంచులు గెలిస్తే కేవలం ఇద్దరు పద్మశాలీలు గెలిచారు. వనపర్తి నుంచి నూట పన్నెండు మంది సర్పంచులు ఉంటే ఒక్క పద్మశాలి గెలిచారు. ఆ డాటా గురించి ఇంకా చాలా ఉన్నాయి జిల్లాలే. నేనేం చెప్తున్నానంటే ఎక్కడ పోతున్నారు వీళ్ళు? చైతన్యం వచ్చింది, చైతన్యం వచ్చిందంటే ఈ ఫిగర్స్ చైతన్యమా లేదా రాజకీయ బానిసత్వమా? కాబట్టి మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సీరియస్గా డిస్కస్ చేద్దాం. మనకు రాబోయే కాలంలో రాజ్యాధికారం లేకపోతే ఆ జాతులు నశిస్తాయని చెప్పిండు అంబేద్కర్ గారు. ఇవాళ జరుగుతుంది అదే. యాభై కోట్లు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వానికి మనసు లేదు, కానీ వాళ్ళు అనుకుంటే వేరే దగ్గర లక్షల కోట్లు ఖర్చు పెడతారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల కోట్ల బడ్జెట్ ద్వారా ఖర్చు అయింది. ఆ బడ్జెట్ ద్వారా ఏడు లక్షల కోట్లు ఖర్చు అయింది. ఇరవై తొమ్మిది లక్షల కోట్లు ఖర్చు అయితే బీసీ డిపార్ట్మెంట్ ద్వారా హాస్టల్స్కు స్టూడెంట్స్కు ఖర్చు అయింది కేవలం ఇరవై ఎనిమిది వేల కోట్లు, ఒక్క శాతం. ఇవన్నీ కూడా నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద తెచ్చిన ఫిగర్స్, ఒక్కటి కూడా తేడా లేదు. అంటే బీసీలకు వచ్చేస్తే ఏం జరుగుతుందో తెలుస్తుంది. అట్లనే ఇవాళ ఇరవై తొమ్మిది కార్పొరేషన్లు బీసీలకు ఉన్నాయి. గత రెండు సంవత్సరాలుగా ఒక్క రూపాయి రిలీజ్ చేయలేదు వాళ్ళు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల లోపలనే మేము జ్యోతిబా పూలే సప్లాన్ చేస్తాం, బీసీలకు ఇరవై వేల కోట్లు పెడతామని చెప్పి పోయిన సంవత్సరం రెండు రెండు వేల రెండు వందల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. అది హాస్టల్ స్టూడెంట్స్ కొరకు. ఈ సంవత్సరం కూడా రెండు వేల రెండు వందలే ఖర్చు పెట్టారు. కాబట్టి మనం ఐకమత్యంతో పోవాలి. మనం ఫిగర్స్ గురించి మనం ముందు మాట్లాడుకుందాం తర్వాత. మరి ఇక్కడ వచ్చినందుకు మీలో ఒక ఆలోచన రేకెత్తించాలనే ఉద్దేశంతో ఈ ఫిగర్ చెప్తున్నా. మనము ఇట్లా వచ్చేసి చప్పట్లు కొట్టేసుకుని అన్నం తినేసి హ్యాపీగా పోయినాం అనుకో, ఇట్లాగే ఉంటాం. రాబోయే కాలంలో ఒక రగులుతున్నటువంటి కక్షతో రాజకీయాల్లోకి రావాలి. ఖచ్చితంగా ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, అదేవిధంగా ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఈ ఎన్నికలలో కసితో నిలబడాలి. ఈ సర్పంచ్ ఎన్నికలలో సరే మనం ఎట్లా వచ్చినాం, పర్సంటేజ్ మా దగ్గర ఉంది, నేను మాట్లాడదలుచుకోలే కానీ, బట్ ఎంపీటీసీ జడ్పీటీసీ అదేవిధంగా మున్సిపల్ ఎన్నికలలో పెద్ద ఎత్తున పద్మశాలీలు పాల్గొనాలా. ఇవాళ ప్రిస్టేజ్ ఆత్మగౌరవ సమస్యగా వాళ్ళు భావించాలి, జీవన్ మరణ సమస్యగా వాళ్ళు భావించాలి. అప్పుడే వాళ్ళు రాజకీయాల్లోకి రాగలుగుతారు, వాళ్ళ వృత్తి నిలబడుతుంది, వాళ్ళు నిలబడతారు, వాళ్ళకు గౌరవం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.